మిత్రులందరికీ శుభోదయం. దసరా మహోత్సవాలు ప్రారంభమైపోయాయి. దేవీ నవరాత్రుల్లో అమ్మవారు నవరూపాల్లో కొలువు తీర్చి 9 పేర్లతో ఆరాధిస్తారు. ఇలా అలంకరించి ఒక్కో రూపంలో ఒక్కో విశేషం దాగి ఉంది. ఈ క్రమంలో శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారిని బాలాత్రిపుర సుందరి దేవిగా పూజిస్తారు. బాలాత్రిపుర సుందరి దేవి అవతారం గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బాల అంటే చిన్నపిల్ల, ముద్దులొలికే బాలిక, ఇంట్లో అందరినీ ఆకర్షిస్తుంది. ఏడాది నుంచి 5 ఏళ్ల వయసున్న చిన్నారుల మీద చంద్రుడి ఆధిపత్యం ఉంటుందట. చంద్రుడి చల్లదనం కూడా వారి ముఖంలో ప్రస్ఫుటమవుతుంటుంది. చంద్రుడు మనసుకు కారకుడు. అందుకే చిన్నపిల్లల మనస్సు కూడా స్వచ్ఛంగా ప్రశాంతంగా ఉంటుంది. 6 నుంచి 10 ఏళ్ల వయసున్న పిల్లలను గంధర్వుడు ఆవహించి ఉంటాడు. ఈ వయస్సు ఆడపిల్లలు అందంగా కనిపిస్తారు. వారి చూపుల్లో, మాటల్లో ఎలాంటి వికార భావాలు ఉండవు. లలితాదేవి నవవర్ష స్వరూపమే బాలా త్రిపుర సుందరి రూపం. బాల అనే మాట జ్ఞానశక్తిని సూచిస్తుంది. బాల్యదశలో మేధాశక్తి బలంగా ఉంటుంది. బాలా త్రిపుర సుందరి ఉపాసనే సాధకులకు తొలి సోపానంగా చెబుతూ ఉంటారు. ఈ తల్లి మంత్రంతోనే చాలామంది దేవి ఉపవాసకులు తమ ఆధ్యాత్మిక ప్రస్థానాన్ని ప్రారంభిస్తూ ఉంటారు. బాలా త్రిపుర సుందరి అమ్మ రూపాన్ని హృదయంలో, మంత్రాన్ని కంఠంలో, జ్ఞానాన్ని శిరస్సులో నిలుపుకోవాలి. ఇవి త్రిపురాలు. సత్వం, రజస్సు, తమస్సు ఈ మూడు త్రిపురాలు. భక్తి, జ్ఞానం, ప్రవృత్తి ఇవి కూడా త్రిపురాలే. మానవ శరీరంలోని షట్చక్రాలలో ప్రధానమైనవి ఆజ్ఞాచక్రం, సాధ్విష్టానం, సహస్రం. ఈ మూడింటిని త్రిపురాలుగా చెబుతారు. వీటన్నింటినీ సంస్కరించే దేవత బాల. అందుకే ఆమె బాలా త్రిపుర సుందరి అయ్యింది. బాలా త్రిపుర సుందరి అంటే పోయిన వస్తువును తిరిగి ఇచ్చేది అని అర్థం. అంటే పోయిన జ్ఞానాన్ని, అర్థం కాని తత్వాన్ని, కలగవలసిన మోక్షాన్ని ఇచ్చే దేవత కాబట్టి ఆమె బాలా త్రిపుర సుందరి అయ్యింది. నవరాత్రుల్లో తొలివేల్పుగా పూజలందుకుని బాలా త్రిపుర సుందరి దేవి సృజనాత్మక శక్తిని, జ్ఞానాన్ని అనుగ్రహించే దేవత. ఒక చేతిలో పుస్తకం, మరొక చేతిలో అక్షరమాల ధరించి వరద అభయహస్తాలతో అభిష్టాన్ని నెరవేరుస్తుంది అమ్మవారు. అరుణవర్ణంతో శోభయిల్లే బాల ఉపాసనతో మూలభారం ఉత్తేజమవుతుంది, అక్షయమైన జ్ఞానం కలుగుతుంది. మిత్రులారా, చూశారు కదా, ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవి అవతారం గురించి మీకైతే వివరంగా చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ 9 రోజులు మీకు అందుబాటు.